ఇద్దరు కొట్టుకుని కోర్టుకు వెళ్ళడం, కోదండరామస్వామికి దండం పెడితే ఆయన నవ్వుకుంటాడు, వీడు వీళ్ళ తమ్ముడి మీద రిట్టేసేట వచ్చి ఇక్కడ దండం పెడుతున్నాడు, నాకు ఈ ఉపాయం తెలిస్తే భరతుడి మీద రిట్టేసేవాడిని కదా అనుకుంటాడు ఆయన. ఇదేమిటిది? అన్నదమ్ములు కొట్టుకుని కోర్టుకు వెళ్ళడం ఏంటండి? అన్నదమ్ములు అంటే అర్థమేమిటి? అక్క చెల్లెళ్ళు అంటే అర్థమేమిటి? ఇవాళ తల్లిదండ్రుల మీద కోర్టుకు వెడుతున్నారు, తల్లిదండ్రులు కోర్టుకు వెళ్ళాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. ఏంటిది? మన ఇంట్లో వాళ్ళ మీద మనం కోర్టుకు వెడుతున్నామంటే ఇల్లు అనేదానికి అర్థం ఏంటి అసలు? ఇంకా కుటుంబం అంటే ఏంటి ఇక్కడ? నీ మీద నేను కోర్టు, నా మీద నువ్వు కోర్టు, ఇదేమిటిది? ఇంత చేసి తేడా ఎంతంటే అరెకరం గురించి చచ్చిపోతామా ఇప్పుడు? ఈ ఇచ్చిన ఎకరాలు సరిపోలేదా? అక్క చెల్లెళ్ళకి బంగారం ఇస్తే తల్లిదండ్రులు అక్కగారికి ఒక తులం ఎక్కువ ఇస్తే చెల్లెళ్ళకి మంట, చెల్లెళ్ళకి ఒక తులం ఎక్కువ ఇస్తే అక్కగారికి మంట. మళ్ళీ వీళ్ళందరూ మేము we are sisters, భారతదేశమో నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, మా అక్క తప్ప. మరి మీ అక్క ఏమైంది? మరి నీ ప్రతిజ్ఞ ఏంటి ఇక్కడ? బళ్ళో మళ్ళీ ఒక భాష కాదు, ఇంగ్లీషు, హిందీ, తెలుగు, నువ్వు ఎన్ని భాషల్లో చేస్తే ఎవడికి కావాలయ్యా? దాన్ని ఆచరించనప్పుడు అందరూ సహోదరులు అంటాం, మీ అక్క మీద కోర్టు కడతావా? వదిలేలేవా? రాముడు అదే ఆదర్శం. పినతల్లి, ఆయన సొంత తల్లి కాదు, పినతల్లి, సవతి తల్లి. తండ్రి గారు 10 పెళ్ళిళ్ళు చేసుకుంటే ఈయనకేం సందర్భం? ఆయన నాకు అనవసరం. దశరథుడు చేసింది ధర్మమా అధర్మమా నేనెవరిని చెప్పడానికి కొడుకుని? అది ఆయన దాని పాపపుణ్యాలేవో ఆయన అనుభవిస్తాడు. నాకు ఈ మొత్తం ఈ ఆడాళ్ల మధ్యలో తగాదాల వల్ల నాకు తెలిసింది ఒక్కటే, పురుషుడు ఏకపత్ని వ్రతుడైతే ఏ తగాదా ఉండదని నాకు తెలిసింది, అందుకే నేను అలాగే ఉంటాను అన్నాడు. అటువంటి రామచంద్రమూర్తి గురించి మాట్లాడుకుంటున్నామమ్మా, అందరం జాగ్రత్తగా ఉండాలి. రామాలయానికి వచ్చి దండం పెడుతున్నాము అంటే ప్రతి స్త్రీ సీతాదేవిలాగే ఉండాలి, ప్రతి పురుషుడు రామచంద్రమూర్తిలాగే ఉండాలి. రాముడు గుళ్ళోకి వెళ్ళి మళ్ళీ గుళ్ళోకి వచ్చిన వాళ్ళని పక్క చూపులు చూడకూడదు, తొక్కేస్తాడు ఆయన పట్టుకుని. ఇక్కడ అసలు ఆయన కోదండరాముడు, ఒట్టి రాముడు కాదు. ఆయన ఒక దెబ్బ కొట్టాడంటే మళ్ళీ లేవవు ఇక్కడ. ఓ పక్క గుళ్ళోకి వెడుతూనే ఉంటాం మనం, సైడ్ చూపులు చూస్తూనే ఉంటాం. ఇక్కడ ఏమిటంటే మా ఆవిడ అదో రకమైన ఉపన్యాసం ఇస్తాడు ఇక్కడ. అబ్బా ఆవిడ అందంగా లేకపోతే నువ్వు వేషాలు వేస్తావు ఇక్కడ. ప్రతివాడు మొగాడు చెప్పేది ఇదేనమ్మా. తాగుబోతు మొగాడు ఏమంటాడంటే, ఏమయ్యా ఎందుకు తాగుతున్నావు అంటే మా ఇంట్లో టార్చర్ పెట్టారని. ఈయన పెట్టాడేమో టార్చర్ ఏంటి ఎవడికి తెలిసి ఇక్కడ? టార్చర్ పెడితే మాత్రం తాగుతావా? టార్చర్ పెడితే ఎందుకో తెలుసుకో, ఆ మాత్రం ధైర్యం లేదా? పోనీ తాగావు, నీ టార్చర్ తగ్గిందా? నీ టార్చర్ తగ్గిందా ఏమన్నా? వంకలమ్మ ఇవన్నీ. తాగుబోతులు తిరుగుబోతులు మొగాళ్ళు చెప్పే మాటలు ఏమిటంటే ఇంట్లో వాళ్ళు సరిగ్గా లేరు, ఇంట్లో వాళ్ళు సరిగ్గా ఉన్నవాడు లేని వాడు అందరూ తాగుతున్నారా? ఇంట్లో సరిగ్గా ఉంటే తాగరని ఏదైనా ఉంది? ఇవన్నీ వంకలు, తప్పించుకోవడానండి ఇవన్నీ. రామచంద్రమూర్తి అటువంటి వంకలు ఒప్పుకోడు. ఏకపత్ని వ్రతం అంటే ఏకపత్ని వ్రతం, రామచంద్రుని ఆరాధన అంటే అది. అందుకే భక్తి ఎలా ఉండాలి అంటే ముందు మక్కువ పళ్ళెరం, వేగండ పళ్ళెంలో పెట్టుకుంటాం కదా, మక్కువ ప్రేమ ఉంటే మేగడ దేవదర్శనం బాగుంటుంది. నీకు ఇష్టం లేకపోతే ఏది బాగుంటుంది. నీ ఇష్టాన్ని నువ్వు పెంచుకోవాలి.
అంతేకాదు, సమాహిత భక్తి అనేటి దోయిటన్, సమాహిత భక్తి, భక్తి వెర్రితలలు వెయ్యకూడదు, సమంజసంగా ఉండాలి. గుళ్ళోకి వెడుతున్నామంటే గుడి ముందు శుభ్రంగా ఉంచాలి మనం. కార్తీక మాసం కదా అని విపరీతంగా దీపాలు పెట్టేసి నీ ఇంట్లో గోడ మీద పెట్టుకో, గుండెండా దీపాలు పెడితే నూనె జిడ్డు అయింది, ఎవడు కడుగుతాడు ఇది? అర్చకుడు ఆయన భార్య చచ్చిపోతారు, నడుము పడిపోయి కడుక్కోలే. నీ మొక్కుబడికి గుడి ఎందుకు బలైపోవాలి ఇక్కడ? నువ్వు మొక్కుకున్న అంటే మనకి వ్యక్తిగతమైన మొక్కులు ఎంత అహంకారం అనండి ప్రతి వ్యక్తులకి. నా మొక్కు తీరాల్సింది, అవతల చచ్చిపోతున్నాడమ్మా దేవుడు. ఒక్కోడు మొక్కుకుంటాడు పరమదరిద్రుడు, నేను 1000 బిందెలు నీళ్లు పోస్తాను, శివుడికి రొంప చేస్తుందమ్మా, పోయకూడదు అలాగా. ఆయనకి జలుబు దగ్గు ఉంటాయి, నాకు చెప్పాడు ఆయన కల్లో కనపడి, ఒరే అబ్బాయి ఈ విషయాలు మైకులో చెప్పరా అని. చచ్చిపోతున్నాడు ఆయన. ఇవాళ పంచారామ క్షేత్రాల్లో శివలింగాలు చూసే పరిస్థితిలో లేవండి, మొత్తం చెదబట్టేసాయి, పులుసుల కింద ఊడిపోతున్నాయి. ఎందుకంటే 10 బిందెల పాలు, 100 బిందెల తేనె, 16 బిందెల పళ్ళ రసం, ఇవన్నీ కెమికల్స్ కలిపినవి. ఇవన్నీ చచ్చిపోతున్నారు అక్కడ. చివరికి వాటికి ఏవో కవచాలు పెట్టారు. అసలు దేవుడు ఏ భక్తుడు కోసం ఏ ఋషి కోసం అక్కడ వెలిశాడో ఆ పరమార్థం పోయింది. ఈ పనికిమాలిన ఆచారాలన్నీ ఇదంతా వ్యక్తిగతమైన మొక్కే. పోనీ ఇందులో ఎవడైనా సరే కాశ్మీర్లో ఉగ్రవాదం నశించాలని నేను మొక్కుకొన్న అన్నవాడు ఒక్కడు ఉండడండి. దేశం అక్కర్లేదు ఎవడికి, కాశ్మీర్ అక్కర్లేదు, దేశం క్షేమంగా ఉండక్కల్లా. అస్సాంలో అరుణాచల్ ప్రదేశ్లో చైనా వాడు ఆక్రమిస్తున్నాడు, వాడు ఆక్రమించకుండా ఉండేలా చెయ్యవయ్యా అని దేవుడికి దండం పెట్టేవాడు ఎవడన్నా ఉన్నాడా? మా అబ్బాయికి పెళ్ళయింది, 10 ఏళ్ళు అయింది, కోడల్ని నీళ్ళు పోసుకోలేదు. నువ్వు పోసుకోలేదు, 16 నీళ్లు పట్టుకెళ్ళి నీళ్ళు పోసుకోకపోతే నీకే. అందుకని గుళ్ళోకి వచ్చి మొక్కేయడం, ఈ బిందెల పాలు పట్టుకొచ్చి ఆయన నెత్తి మీద పోసేయడం. ఇక్కడ సీతారాములకి పెళ్ళి ఎప్పుడైందమ్మా? ఆయనకి 13 ఏళ్ల వయస్సు, ఆవిడికి 6 ఏళ్ల వయస్సు, 7 ఏళ్ళు తేడా. సంతానం ఎప్పుడు కలిగారండి? కాపురం 12 ఏళ్ళు చేశాక, వనవాసం 14 ఏళ్ళు చేశాక, 26 ఏళ్ళు అయ్యాక, రావణాసురుని చంపాక వచ్చాక లవకుశులు పుట్టారు. అంటే పెళ్ళి అయ్యాక 30 ఏళ్ళకి వాళ్ళకి పిల్లలు పుట్టారమ్మా. అంతకంటే మనకు గొప్పగా ఎందుకంటే ఇక్కడ మనకి చరిత్ర తెలిస్తే కదా. ఆ రాముడి దగ్గరికి వెళ్ళి పెళ్ళి 4 ఏళ్ళు అయింది పిల్లలు పుట్టలేదంటే, మాకు పుట్టలేదు 36 ఏళ్ళు ఏం చేయమంటావు అంటాడు ఆయన. ఇప్పుడు వనవాసంలో పుడితే వద్దన్నారు వాళ్ళు ఏమన్నా? లవకుశులు వనవాసంలో పెరగరా ఏంటి? ఎవరు వద్దన్నారు? వనవాసం నిబంధనలు ఉంది కానీ పిల్లలకి అనద్దని నిబంధన ఏం లేదు. కానీ రాముడు అనగానే ఒక పవిత్ర బ్రహ్మచర్యం గుర్తొస్తుందమ్మా. సీతాదేవి అనగానే ఒక పవిత్ర సౌశీల్యం గుర్తొస్తుంది. 14 ఏళ్ల వనవాసంలో రాముడు సీత అలా దూరంగా ఉండి సరదాకి మాట్లాడుకున్నారేమో కానీ కలవలేదండి. కలిస్తే సంతానం కలగదా? కలవలేదు, కలగలేదు, కలవలేదు. ఎందుకో తెలుసా? లక్ష్మణుడు వాళ్ళ కోసం భార్యను అక్కడ వదిలిపెట్టి బ్రహ్మచర్యం పాటిస్తున్నాడు. ఇది రాముడి త్యాగం, ఇది రాముడి త్యాగం. తాను రాముడితో పాటే పెళ్ళయింది కదా, ఊర్మిళని అక్కడ వదిలేసి వచ్చి ఇక్కడ బ్రహ్మచర్యం పాటిస్తున్నాడు అన్నగారి కోసం, వదిన కోసం. ఆయన ముందు వీళ్ళు ఇష్టం వచ్చిన శృంగార వేషాలు వేస్తే ఆయనకి ద్రోహం చేసినట్టే కాదా? ఆయన ఏం అనడు పాపం, అన్నా వదిన మీరు సుఖంగా ఉండాలి అంటాడు. కానీ రాముడు ఎలా ఒప్పుకుంటాడండి? సీతాదేవి మనస్సు ఎలా ఒప్పుతుంది? నా కొడుకు లాంటి వాడు, అతను బ్రహ్మచర్యం పాటిస్తున్నాడు, మనం ఎలా ఉంటాం అని అక్కడే దూరంగా ఉండి సరదాకేమైనా మాట్లాడుకున్నారేమో కానీ ఎప్పుడూ వాళ్ళు కలవలేదమ్మా.
అంత నియమం ఎందుకు పాటించారు? మనం కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళమైనా సరే, ఇంట్లో పెళ్ళి కాని ఆడపడుచు కానీ, ఒకవేళ ఏదైనా దురదృష్టవశాత్తు ఒక చిన్న వయస్సు వితంతువు కానీ ఉంటే, బ్రహ్మచారులైన అబ్బాయిలు కానీ ఉంటే, దంపతులు వాళ్ళ ముందు తలుపు వెయ్యకూడదు. అది మహాపాపం. అసలు మేము దూరంగా ఉంటాము అన్నట్టుగానే ప్రవర్తించాలి వాళ్ళ ముందు. వాళ్ళ మనస్సులో ఈ శృంగార వాంఛ రానియకూడదు. వాళ్ళు ఎలా ఉంటే మాకే, మా గొడవ మాదే అంటే ఇంక కుటుంబం ఎందుకు ఇక్కడ? ఇలాంటి కక్షగా ఆలోచిస్తే ఆడపడుచు ఏమవుతుంది? ఒక ఆడపడుచు ఉంటుందమ్మా ఇంట్లో, ఆవిడకి పెళ్లి కాకపోవచ్చు, ఉండిపోవచ్చు, అలాగే 30 ఏళ్ళు 35 ఏళ్ళు ఉంటుంది. పట్టుకుని ఇలా వేలాడుతున్నారంటే ఆవిడ నువ్వు ఊరేసుకోమంటావా? నువ్వేమన్నా? నీకు పెళ్ళైంది కదా ఆవిడ కాకపోతే ఉరేసుకోమంటావా? నువ్వు చెయ్యాలి. నువ్వు ఆ ఇంటి పెద్ద కొడుకు భార్యవి, నీకు పూచి ఆడపడుచుకు పెళ్లి చేయడం నీ పూచేది. నువ్వు సంబంధాలు చూడాలి. చూడకపోగా వచ్చి నువ్వు చెడగొడతారు మన వాళ్ళ గ్యాంగ్. వాళ్ళకన్నా మంచి సంబంధం వస్తే ఎలా చెడగొడదామా అని చూస్తారు. ఎంత.